రవాణా నాయకత్వం, రవాణా నాయకత్వం, జై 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 రవాణా జై.
వాళ్ళు దేంగుతారు, మీరే ముందట ఉన్నారు. రా ఇటు బాబు, ఇటు రా బాబు. ఇగో. ఇటు నిలబడు, పెద్ద మనిషి. కుదరదా, ఇటు రా.
అదే ఇక్కడ లేదా?
నాయకత్వం, రవీందర్ గౌడ్ గారి నాయకత్వం. సర్పంచ్ రవీందర్ గౌడ్, కాబోయే సర్పంచ్ రవీందర్ గౌడ్, కాబోయే సర్పంచ్.
గ్రామ స్వరాజ్యమే దేశ సౌభాగ్యం అన్నటువంటి మహాత్మా గాంధీ సూక్తులను అనుసరించి మరి ఈరోజు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల్లో హన్మాజీపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. హన్మాజీపేట గ్రామ ప్రజల ఆశీస్సులతో మరి కీర్తిశేషులు మా నాన్నగారైనటువంటి తీగల నారాయణ గౌడ్ గారు చూపించినటువంటి బాటలో నడుస్తూ మరి హన్మాజీపేట మాకు కన్నతల్లి లాంటిది. ఇక్కడి గ్రామం కోసం కానీ ప్రజల కోసం మేము దేనికైనా కానీ సిద్ధంగా ఉన్న కుటుంబం కాబట్టి మరి ఈ గ్రామాన్ని మరోసారి అభివృద్ధి పథంలో గతంలోనే రాష్ట్రపతి గారి చేతుల మీదుగా ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకోవడం జరిగింది, ఉత్తమ గ్రామ పంచాయతీగా. మళ్ళీ కూడా మరి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఒక ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్దడానికి మరో అవకాశం ఇవ్వడానికి ప్రజలందరూ ఆశీస్సులు కోరడానికి ఈరోజు నామినేషన్ సర్పంచ్గా వేయడం జరిగింది. మరి అందరూ కొందరు జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన వ్యక్తి మళ్ళీ గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం ఏంటని కొందరు భావిస్తున్నారు. మేము రాజకీయంగా మా నాన్నగారు హన్మాజీపేట గ్రామ రాజకీయాల నుంచే మరి ప్రారంభించడం జరిగింది. నేను కూడా గ్రామ సర్పంచ్గానే 1995లో సర్పంచ్గా నుంచే ఈ గ్రామ ప్రజల ఆశీస్సులతోటి నా రాజకీయ ప్రస్థానం మొదలైంది. దాని తర్వాత అందరి ఆశీస్సులతో, వేములవాడ మండల ప్రజల ఆశీస్సులతో, కీర్తిశేషులు జ్ఞానపీఠ పురస్కార గ్రహీత నారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో, మరి వేములవాడ మండల ప్రజల ఆశీస్సులతో వేములవాడ మండల ప్రజా పరిషత్ అధ్యక్షునిగా కూడా చేయడం జరిగింది. దాని తర్వాత జిల్లా పరిషత్ ఉపాధ్యక్షునిగా, చైర్మన్గా కూడా మరి పనిచేసే అవకాశాన్ని కల్పించిన వేములవాడ మండల ప్రజలకు, హన్మాజీపేట గ్రామ ప్రజలందరికీ కూడా నేను శిరస్సు వంచి ఈ పాదాభివందనం చేస్తున్నాను. ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ గ్రామ ప్రజల కోసం మరి మరోసారి కూడా నేను సేవ చేయడానికి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మరి సర్పంచ్గానే గ్రామ రాజకీయాల్లో నేను రాజకీయ ప్రస్థానం ప్రారంభించి మళ్ళీ కూడా నేను ఇప్పుడు 58 సంవత్సరాలు ఈ తుది దశలో కూడా ఈ 63 ఏళ్ళ ఈ 5 సంవత్సరాల కాలంలో మళ్ళీ సర్పంచ్గానే ఈ హన్మాజీపేట గ్రామానికి, కన్నతల్లి లాంటి మా గ్రామానికి సేవ చేస్తూనే రాజకీయాల నుంచి విరమించాలని నిర్ణయం తీసుకొని ఈరోజు సర్పంచ్గా వేయడం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి హన్మాజీపేట గ్రామం మరి ఎంతో ప్రాముఖ్యమైనటువంటి గ్రామం. ఇక్కడ పుట్టినటువంటి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు జ్ఞానపీఠ పురస్కారాన్ని తీసుకొని మరి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఈ గ్రామానికి ఒక పేరు తీసుకొచ్చిన ముద్దు బిడ్డ. అదేవిధంగా మిద్దె రాములు గారు ఒగ్గు కథతో జాతీయ అంతర్జాతీయంగా ఒక పేరు తెచ్చినటువంటి ముద్దు బిడ్డ ఈ గ్రామంలో పుట్టడం. అదేవిధంగా మా నాన్నగారు కీర్తిశేషులు నారాయణ గౌడ్ గారు కూడా ఈ గ్రామంలోనే జన్మించి మరి అంచెలంచెలుగా వేములవాడ సమితి ఉపాధ్యక్షులు కూడా పనిచేయడం జరిగింది. మరి గ్రామం కోసమే ఆయన తన బలిదానాన్ని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించి మరి మన గ్రామ అభివృద్ధి కోసం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మంచి సాంప్రదాయాన్ని, మంచి వాతావరణాన్ని నెలకొల్పడానికి ఈ గ్రామాన్ని మరి ఒక రాష్ట్ర స్థాయిలోనే, తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి నాకు అవకాశం కల్పించాలని ఈ గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు నేను శిరస్సు వంచి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.